హై వ్యూవర్స్, మన హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు దయచేసి ఎర్లీ మార్నింగ్ అయినా, మ్యాక్సిమం నైట్ అయితే కష్టంలే కానీ, నైట్ అయితే ఉండదులే కానీ ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 9-10 వరకు కూడా చాలా చాలా దారుణంగా ఉంటుంది పొగ మంచు. ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో చూసుకుంటూ ఉన్నట్టయితే హైదరాబాద్ దిగాల్సిన ఫ్లైట్స్ని ఏదే కేరళ, తమిళనాడు నుంచి వచ్చేవి, ఈవెన్ కర్ణాటక నుంచి వచ్చే వాటిని కూడా గన్నవరం ఎయిర్పోర్ట్లో దించుతున్నారు కొన్ని, మరికొన్ని ఏమో రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఢిల్లీలో కూడా సేమ్ పొజిషన్. ఎందుకంటే పొగమంచు. ఈ పొగమంచు వల్ల రన్వే కనిపించక ల్యాండ్ చేయాలంటే ఇబ్బంది అయిపోయి వద్దురా బాబు అనుకుంటే రిటర్న్ వెళ్ళిపోతుంది. కొన్ని వేరే ఎయిర్పోర్ట్లో దించేస్తూ ఉన్నారు. ఈవెన్ ఈ ఢిల్లీ సరౌండింగ్స్లో కూడా రోడ్డు ప్రమాదాలు ఘోరాతి ఘోరంగా జరుగుతున్నాయి యమునా ఎక్స్ప్రెస్ హైవే దాని మీద. మన దగ్గర చూస్తే మొన్న ఈ vikarabad దగ్గర అనంతగిరి వెళ్దామని చెప్పేసి పాప హైదరాబాద్ నుంచి ఒక టీం బయలుదేరారు. వాళ్ళది ఏమైంది, vikarabad అనంతగిరికి వెళ్తున్న దారిలోనే ఈ పొగమంచు వల్ల పాప కనిపించక చెరువులోకి వెళ్ళిపోయింది కారు కాస్త. పాప గుణశేఖర్ అనే వ్యక్తి కనిపించలే. మిగతా వాళ్ళు ఒకరికి ఈతను వచ్చింది, ఈత వచ్చిన అతను ఇంకో అతను కాపాడాడు, ఇంకో ఎదురేమో ఒడ్డుకు కొంచెం దగ్గరలోనే ఉంటే అలా బయటపడ్డారు. ఇంకో అతను కనిపించలేదు. వాళ్ళు పాపం ప్లీజ్ సాయం చేయండి, ప్లీజ్ సాయం చేయండి, బుడగలు వస్తూ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాడు ఇక్కడ ఉంటాడు, పాపం ఎవరు సాయం చేయరు. చివరికి పోలీసులు వచ్చి మొత్తం ఎతికిన తర్వాత డెడ్ బాడీ దొరికింది. ఎలా ఏంటంటే పొగ మంచు వల్ల రూట్ సరిగా కనిపించక చెరువులోకి వెళ్ళిపోయింది కారు. తర్వాత నిన్న ఈ పొగ మంచు వల్ల ఈ పివి ఎక్స్ప్రెస్ హైవే అంటారు కదా, పిల్లర్ నెంబర్ ఎంతో ఉండే, అక్కడ బైక్ని వ్యాన్ ఢీకొంది. దాంతో పాపం స్పాట్లో చనిపోయాడు. ఏంటంటే పొగ మంచు వల్ల కనిపించలేదు, దగ్గరికి వచ్చేసరికి గుద్దేయటం జరిగింది అని చెప్పేసి అతను. మొన్న ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు ఇద్దరు కలిసి ఉన్నట్టుగా ఉన్నారు. టాటా వెహికల్, టాటా ఏసీ వెహికల్లో ట్యాంకర్ లాంటిది గుద్దింది. పాపం నలుగురేమో చనిపోయారు. చనిపోయిన వారు ఒకరు ప్రెగ్నెంట్ కూడా అంటూ ఉన్నారు. సేమ్ పొగ మంచు. అంటే వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి దయచేసి గుర్తుంచుకోండి, ఎంతో ఎమర్జెన్సీ అయితే తప్ప మీరు మీ సొంత వెహికల్ కావచ్చు, ట్రావెల్స్ కావచ్చు, బుక్ చేసుకొని కావచ్చు, ప్రయాణాలు అన్నవి చేయకండి. ఎంత అవసరమైతేనే ప్రయాణం చేయండి, అది కూడా జాగ్రత్తగా చూసుకుంటూ స్లోగా వెళ్ళండి. అండ్ హెవీ వెహికల్స్ వాళ్ళు అంటారు పుణ్యం ఉండితే మీకు మీరు ఎంత స్లోగా వెళ్తున్నా, మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అవతల పోతారు. సమ్టైమ్స్ మీకు కూడా జరగనేమో జరగవచ్చు. దయచేసి జాగ్రత్త. కొద్ది రోజుల పాటు ఈ పొగమంచు క్లియర్ అయ్యే వరకు దయచేసి పెద్ద వెహికల్స్ వాళ్ళు స్లోగా వెళ్ళండి. చిన్న వెహికల్స్ వాళ్ళు ఎమర్జెన్సీ తప్ప బయట ప్రయాణం చేయండి. ఎమర్జెన్సీ కాదురా బాబు అనుకుంటే ఇంట్లోనే ఉండండి. 10 తర్వాత 11 తర్వాత పొగమంచు అంత పోయాక అప్పుడైతే వెళ్ళండి. ఇక ఎయిర్పోర్ట్లకు సంబంధించి చూసుకోండి. ఇంపార్టెంట్ అండ్ ఎమర్జెన్సీ కనుక ఉన్నట్టయితే ఈ పొగమంచు వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి లేదంటే వేరే చోట దిగి ఇబ్బంది అవ్వచ్చు. సో తర్వాత ఈ ఎయిర్పోర్ట్లు కూడా తీసుకెళ్ళేటప్పుడు లిక్విడ్స్, ఎయిర్సోల్ అండ్ జెల్ ఇవి ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ రీసీల్ కంటైనర్ అనేది ఒకటి ఇస్తున్నారు. దాన్ని తీసి మళ్ళీ పెట్టుకోవచ్చట. అందులో పెట్టే మీరు చెక్ చేసుకోవాలట. మీవి ఏమేంటి అని చెప్పి చెకింగ్ చేస్తారు కదా, అక్కడ మీ దగ్గర ఉన్నటువంటి ఈ లిక్విడ్స్ లాంటివి, ఏరోసోల్ లాంటివి, జెల్ లాంటివి ఉంటాయి కదా చిన్న చిన్నవి, లిప్ బామ్ అని, మొఖానికి రాసుకునేవి, లోషన్లు అని, అవన్నీ అవి 100 mlకి మించిన క్వాంటిటీ తప్ప మీ దగ్గర ఉండకూడదు. ఆ 100 ml quantity తాలూకు కూడా కంటైనర్ బాక్స్ లాంటిది ఇస్తారట. మీ దగ్గర ఉంటుంది, లేదంటే ఎయిర్పోర్ట్ ఇస్తారేమో, అందులో పెట్టి సీల్ చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు చెక్ చేస్తారు. అది మ్యాండేటరీ అట, అది కూడా చూసుకోండి.